హనుమకొండ జిల్లా శాయంపేట మండలం అప్పయ్యపల్లిలో దారుణం చోటు చేసుకుంది. స్థల వివాదంలో సొంత సోదరుణ్ణి అన్న కుటుంబ సభ్యులు హతమార్చడానికి ప్రయత్నించారు. ఈ నెల ఇరవైవ తేదీన గొర్రెల్ని మేపేందుకు వెళ్తున్న రాజన్నపై అతడి అన్న, భార్య, కొడుకులు కర్రలు, గొడ్డలితో దాడి చేయడంతో తీవ్రంగా గాయపడ్డాడు. బాధితుని ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏమైంది కథ? మధ్యలో కూరలు ఎందుకు?
శాయంపేట మండల్. మా డాడీ పేరు బొంతల రాజన్న. మా డాడీ ఒక్కడు ఉండగా మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు అండ్ వాళ్ళ భార్య కలిసి అటాక్ చేశారు. గొడ్డలతోని తలపై నరికారు. కట్టెతోని సైడ్ బొక్కలకు కొడితే లోపల లివర్ పగిలి రక్తం కారుతుంది. ఆపరేషన్ చేశారు. ఇప్పటివరకు సీరియస్ ఉంది కండిషన్. డాక్టర్స్ ఇంకా టూ త్రీ ఫోర్ డేస్ అయితే మాత్రం ఏంటి అనేది చెప్పలే చెప్పలేకపోతున్నారు. ఇంతకుముందుకు మా చిన్నన్న చిన్న అయిన బొంతల శ్రీనివాస్ కూడా అటాక్ చేయబోయారు. అప్పుడు మేమందరం ఉండడం వల్ల అప్పుడు వదిలేశారు. ఇప్పుడు మా డాడీ ఒకడు ఉన్నది ఒకడు ఉన్నాడు ఆ టైంలో చూసి అటాక్ చేసి ప్రాణం మర్డర్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేశారు. కాకపోతే మా డాడీ తప్పు కొంచెం తప్పించుకొని నాకు ఫోన్ చేయించడం వల్ల అంబులెన్స్ తీసుకొచ్చి ఆ హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. మొన్న సోమవారం రోజు తెల్లారుజామున పన్నెండు గంటల నుంచి మూడున్నర నాలుగు గంటల వరకు ఆపరేషన్ చేశారు. కండిషన్ సీరియస్ ఉంది. ఇప్పటి వరకు మేము శాయంపేట మండలం అక్కడ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టొచ్చాము. వాళ్ళు ఏంటి అని అంటే అంత పట్టించుకోవట్లేదు. ఇద్దరు అమ్మాయిలు వీళ్ళు ఏం చేస్తారు అన్న ధీమాతో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారు ఏంటి అనేది మాకు తెలియదు. వాళ్ళని ఇప్పటికీ ఇంత మర్డర్ కేసు అయినా ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉన్న వాళ్ళని వదిలేశారు. మాకు ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నారు వాళ్ళు. పోలీసులని మేము నమ్ముకున్నాం. వాళ్ళు కూడా మేము న్యాయం చేయకపోతే మేము ఎక్కడికి పోవాలో అర్థం కావట్లేదు. అందుకనే ఈ విధంగా మేము సమాచారం తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి. మా అక్క ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు. మాకు ఆధారం మా బాబు ఒకడే, ఇంకా మాకు ఎవరు లేరు. ఇప్పుడు మా అక్కను చదువుకోవాలన్నా వాళ్ళ పిల్లలని చదువుకోవాలన్నా మా బాబు ఉండాలి. నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మేము ఇవన్నీ చెప్పినా కూడా మాకు పోలీస్ వాళ్ళు కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళని ఇంటి దగ్గరికి పంపించేశారు. మాకు ఎలాంటి న్యాయం అయితే జరగట్లేదు. పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇప్పటివరకు ఎలాంటి న్యాయం జరగలేదు. అందుకని ఈ విధంగా చేస్తున్నాము.